YouTube channel. So ఈ వీడియోలో ఏంటంటే మన హైదరాబాద్లో ఫస్ట్ టైం మా బంజారా వాళ్ళందరూ కలిసి ఒక గ్యాదర్ అయ్యి వినాయకుని కూర్చోబెడుతున్నాం ఒకటి దగ్గర. సో ఈ వీడియో మీరు తప్పకుండా చూడండి, ఎందుకంటే ఫస్ట్ టైం హైదరాబాద్లో గణపతి అంటే మామూలు విషయం కాదు, అది కూడా చోటా గణపతి ఫస్ట్ టైం తీసుకున్నాం. మంచిగా గ్యా ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ అయ్యి ఒక ట్వెల్వ్ మెంబర్స్ వరకు, నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి గణపతి తీసుకున్నాం దగ్గర మన నియర్ బై మేడ్చల్ కండ్లకోయ దగ్గరలో. ఇది కంటిన్యూ చేసి మన లాస్ట్ వరకు నిమజ్జనం వరకు చూడండి. చిన్నదైన డెకరేషన్ మాత్రం ఎగ్జామ్ చేసినాం లాస్ట్కి అయితే. సో ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తున్నాయి కంటిన్యూగా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, ఒకసారి మీ వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టుకోండి. ఇంకా ఏముంది చెప్పడానికి, ఓకే.
మేము ప్రజెంట్ అయితే గణపతి దగ్గర వచ్చేసాము. చిన్న చిన్న గణపతి తీసుకుందామని ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అది పెద్ద గణపతి అండ్ పక్క పక్క చిన్న చిన్న గణపతులు ఉన్నాయి. ఇక్కడ చాలా ఉన్నాయి. మేము వచ్చేసరికి సాయంత్రానికి అయింది. సో చాలా గణపతులు వెళ్ళిపోయినాయి. ఇంకా తిరగచ్చు, బట్ మేము కొంచెం సిటీలో అని వెళితే రేట్లు కొంచెం ఎక్కువ ఉంటుందని అంత తిరగలేము. మాకు అవైలబుల్గా ఎక్కడ ఉందో అక్కడే తీసుకుందామని ఫిక్స్ అయిపోయినాము. చూడండి, వాళ్ళు ఒక షెడ్యూల్లో పెట్టుకున్నారని చాలా గణపతులు పోయినాయంట. మేము లాస్ట్కి వచ్చినాం. మేము గణపతి పెట్టడం ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు. మేము చిన్న విగ్రహం తీసుకున్నాము. దీని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు ఫస్ట్ అయితే.
జై బోలో Ganesh మహారాజ్ కి జై.
వరదరం విష్ణుం శశివర్ణం.
ఏది ఫిక్స్ ఫిక్స్ చేసేద్దాం ఇది. ఎంత? Four hundred. Four hundred. Okay right, four హండ్రెడ్కి మా Ganesh వచ్చేసిండు.
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
దీనికి ఒక తోడు గణపతి తీసుకోవాలి. ప్రజెంట్ అయితే లింకుతున్నాం, దొరికితే ఓకే, లేకుంటే దీన్ని ఒకటే పెట్టేస్తాం. కానీ దీనికి లడ్డు మాత్రం మ్యాక్సిమం ఒక హాఫ్ కేజీ అయినా పెట్టాలి. పైగా ఇది మాకు ఫస్ట్ టైం, ఇది హైదరాబాద్లో. ఇంకా వా what a timing. YouTube channel. అరే గణపతి బప్ప మోరియా. ఓకే, మాకు చివరిగా అయితే ఫైనల్ ఇదే అయిపోయింది. ఇంతకుముందు ఒకటి చూసాము, అది ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం. ఫైనల్గా అయితే దీన్ని ఫిక్స్ చేస్తున్నాం.
వేరే పేపర్ లేదన్నా, दूसरा पेपर नहीं है, पेपर ఏ
ఏ క్యా హై పెయింట్ పూరా
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
పూరా.
ఇక్కడ మాకు ఒక అంకుల్ అడిగిండు ఎంత తీసుకున్నారు అనేది, మేము ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి.
ఇక్కడ ఇంత దూరం ఫ్యామిలీగా ఏర్పడి ఫస్ట్ టైం మా బంజారా వాళ్ళందరూ కలిసి మ్యాక్సిమం ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ మెంబర్స్ ఇట్లా ఒక గ్రూప్ అయ్యి ఒక చిన్న గణపతి స్టార్ట్ చేసినాం. ఇది త్వరలో ఫ్యూచర్లో ఒక ఖైరతాబాద్కి మించిపోయే గణపతిలా ఉండాలని
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు, అందరూ హర్ట్ అయిపోతారు.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటికీ ఈ దేవుడి భక్తి మా మా పైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది హైదరాబాద్లో మా ఫస్ట్ జర్నీ మా దేవునితో సమానమైంది మా వినాయక చవితి. జై బోలో Ganesh మహారాజ్ కి జై.
ఇక్కడ మేము ఒక తోడు గణపతి తీసుకున్నాము. చూడండి ఎంత హైలైట్ ఉన్నాయో, కానీ కాస్ట్ ఎక్కువ అన్నాడు. ఫైనల్ గా అయితే ఒకటి తీసుకొని వెళ్ళాము.
హైదరాబాద్ లో దగ్గరలో ఉన్న మేడ్చల్ దగ్గరలో మా అన్న వాళ్ళ రూమ్ ఉంది. సో ఒక సెల్ఫ్ లో కూర్చోబెట్టి ఈ విధంగా మేము తయారు చేస్తున్నాం. అన్ని బొట్టు ఇట్లా అన్ని డెకరేషన్ లాగా తయారు చేసినాం అన్నమాట. ఫైనల్ గా మా వినాయకుడిని కూర్చోబెట్టినాం ఒక ఫైవ్ డేస్ వరకు. లడ్డు ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చినాం. లైటింగ్ అన్ని బొట్టు మన రిబ్బన్లు గణేశుని దగ్గర ఉన్న సామాగ్రి మొత్తం తీసుకొని వచ్చేసాము. సో ఈ విధంగా అయితే మేము తయారు చేసుకున్నాము.
జై బోలో Ganesh మహారాజ్ కి. గణపతి బప్పా గణపతి బప్పా మోరియా రే మోరియా.
మా ట్వెల్వ్ మెంబర్స్ గ్యాంగ్ ఇదే. సో ఇంకో ఇద్దరు ముగ్గురు ఆబ్సెంట్ అయిపోయారు లాస్ట్ మూమెంట్ లా. ఇది నిమజ్జనం రోజు అన్నమాట. ఫైనల్ గా పూజ చేసి తర్వాత హంగామా చేసాం మేము. మా Ganesh లడ్డు తీస్తుంది ఇతనే, మా గ్యాంగ్ అతనే. లడ్డు కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. గణేశునికి సపరేట్ కార్ పెట్టినాం. గణేశుని ముందర కూర్చోబెట్టి మంచి కట్టేసినాం అన్నమాట. మా అదృష్టం ఏంటంటే మాకు ఒక క్రేన్ దొరికింది అక్కడ వెళ్ళంగానే. సో మేము నార్మల్ గా వెళ్దాం అనుకున్నాం, బట్ అది మాకు క్రేన్ తో సహకారమైంది. ఫైనల్లీ మా Ganesh నిమజ్జనం అక్కడ అయిపోయింది క్రేన్ తో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో please like and share, comment.
Please subscribe చేసుకోండి.